నమస్తే, న్యూస్ కు స్వాగతం. కపిలేశ్వరపురం మండలం టేకి గ్రామంలో 300 ఎకరాల వరి సాగు భూములు ముంపుకు కారణమైన రేణిగుంట మైనర్ డ్రైన్ పై ఆక్రమణలు తొలగింపు, పూడికతీత పనులు చేపట్టారు. ఇటీవల నూతనంగా బాధ్యతలు చేపట్టిన నీటి వినియోగదారుల సంఘ సభ్యులు చొరవతో డ్రైనేజీ అభివృద్ధి పనులు చరవేగంగా జరుగుతున్నాయని ఏఈ వీరబాబు తెలిపారు. రేణిగుంట మైనర్ డ్రైన్ పై ఉన్న ఆక్రమణదారులకు పంచాయతీ ద్వారా నోటీసులు అందజేసి అనంతరం రెవెన్యూ, పోలీస్, గ్రామ రైతుల సహకారంతో ఆక్రమణల తొలగింపు పనులు జరుగుతున్నాయని వివరించారు. ఈ మైనర్ డ్రైన్ గుండా మురుగునీరు, వర్షపు నీరు ప్రవహించి టేకి మేజర్ డ్రైన్ లో కలుస్తుందన్నారు. రేణిగుంట మైనర్ డ్రైన్ మురుగునీరు ప్రవహించే టేకి డ్రైన్ వరకు అభివృద్ధి పరుస్తామని ఏఈ వీరబాబు తెలిపారు. గత వైసీపీ పాలనలో నిర్వీర్యమైన సాగునీటి వినియోగదారుల సంఘాలకు కూటమి ప్రభుత్వంలో ఎన్నికలు జరిగాయని సీనియర్ తెలుగుదేశం నాయకుడు దాసరి శ్రీనివాస్ తెలిపారు. అలా ఎన్నికైన నూతన నీటి సంఘం ఆధ్వర్యంలో సాగునీరు అందించే కాలువలు, డ్రైనేజీలు అభివృద్ధి చేస్తున్నారన్నారు. సాగునీటి వినియోగదారుల సంఘాల వల్ల రైతులకు మేలు చేకూరుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాచర నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులు కొరపాటి రాంబాబు, డిఈ పోచారావు, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్, విఆర్ఓలు నాగమణి, వెంకటేశ్వరరావు, రైతులు పాల్గొన్నారు.
సంస్థలు కానీ ఏమీ అమలు చేయకుండా రైతాంగాన్ని అంతా బస్టు పట్టించి జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని నీటిపారుదల శాఖ వారితో మాట్లాడి ఏ అయితే ఈ ఇప్పుడు తవ్వుతున్న కాలువ ఉందో 300 ఎకరాలు ముంపు గురయ్యేదండి. భారీ వర్షాలు వస్తే అందులోంచి నీరు ఎట్లా వెళ్తానికో దారి లేకుండా పోయేది, పండిన పంట అంతా నష్టపోయేది. ఇప్పుడు ఈ పని చేయటం వల్ల 300 ఎకరమే కాకుండా టేకి ప్రధాన డ్రైను మురుగునీరు అంతా ఆ డ్రైన్లోంచే టేకి డ్రైన్లో కలుస్తుందండి. దీనివల్ల టేకి గ్రామానికే కాదు, టేకి రైతాంగానికి కూడా చాలా ఉపయోగపడుతుందని మీకు తెలియజేస్తున్నానండి. తర్వాత మేము ప్రత్యేక కృతజ్ఞతలు మా ఎమ్మెల్యే గారికి చెప్పుకుంటున్నామండి. ఎందుకంటే ఆయన చొరవతోటి చేసిందే కానండి, వేరే ఏమీ కాదు. ఆయన లేకపోతే మాకు ఈ పనులు కూడా అవే సూచనలు కనపడతలేదండి. సరే.
మండలం టేకి గ్రామంలో గల రేణిగుంట మైనర్ రైలు పూడికతీత డ్రైనేజ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో, అదేవిధంగా WA అధ్యక్షులు మాచర అధ్యక్షులు గౌరవ రాంబాబు గారి ఆధ్వర్యంలో పూడికతీత పనులు స్టార్ట్ అయినాయండి. ఈ డ్రైను 2 కిలోమీటర్లు ఎంతో, దీనికి 2 లక్షల అనుమతులు వచ్చాయి. ఈ పూడికతీత తీయడం జరుగుతుంది. దీంట్లో సుమారుగా 300 మీటర్లు గట్టు ఆక్యుపై అయ్యి ఉండడం వల్ల ఈ 300 మీటర్లు తీయడం జరగట్లేదు. దీనివల్ల ప్రతి ఏటా సుమారుగా 300 ఎకరాలు ముంపుకు గురవడం, దానివల్ల రైతులు ఇబ్బంది పడడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇరిగేషన్ శాఖ ద్వారా నీటి సంఘ అధ్యక్షులు ఎన్నికయ్యారు. వారి ఆధ్వర్యంలో ఈ పూడికతీత పనులు చేపట్టడం, అదేవిధంగా ఈ సంవత్సరం ఎటువంటి ముంపు గురి కాకూడదనేసి, ప్రతి ఎకరా కూడా ముంపు గురి కాకూడదనేసి రైతులు, అదేవిధంగా నీటి సంఘ అధ్యక్షులు ఇక్కడున్న 300 మీటర్ల ఆక్యుపేషన్స్ కూడా తీయడానికి వాళ్ళ ఆధ్వర్యంలో పంచాయతీ సెక్రటరీ గారు నోటీసులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ లోకల్ నాయకుల సహకారం, మా నీటి సంఘ అధ్యక్షులు, డైరెక్టర్లు, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది సహకారంతో ఇక్కడున్న ఆక్రమణలు తొలగించి అదేవిధంగా డ్రైన్ను కూడా వెడల్పు చేయడం జరుగుతుంది. దీనివల్ల ఈ సంవత్సరం
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.